అర్ధరాత్రి ఎన్టీఆర్ ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ చిరంజీవి అర్ధరాత్రి జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి షాక్ ఇచ్చారట. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందుకొస్తోంది. మరి ఎన్నో రకాలైనటువంటి వ్యక్తులు వచ్చి ఇబ్బందులు పాలు చేస్తున్నారు. కొంచెమైనా జాగ్రత్తగా ఉండాలి కదా, మరి తెలుగుదేశం పార్టీకి మీ సపోర్ట్ అవసరం కదా అంటూ చెప్పారట. తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే మరి చాలానే ఇబ్బందికరంగా ఉంది. మరి అందుకే మీరు వస్తే తెలుగుదేశం పార్టీ మంచి విజయాలు సాధించే అవకాశం ఉంది. అందుకే మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాల్లో ఎవరు ఏమైనా సరే భారీ విజయం అయితే సాధిస్తారని చెప్తున్నారు. కాబట్టి ఈ అద్భుతమైన విజయాన్ని సాధించడానికి ఎవరు కూడా వెనకడుగు వేయాల్సినటువంటి అవసరం లేదని చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే ఇప్పుడు అందరూ కూడా ఈ విషయం పట్ల ఎంతో సంతోషంగా ఉన్నారట. తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో విజయం సాధించి జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మంచి విజయాలు సాధించిన వాళ్ళం అవుతాం కదా అంటూ సో మెగాస్టార్ చిరంజీవి ఎన్టీఆర్ని కోరినట్టుగా తెలుస్తోంది. ఖచ్చితంగా ఈ విషయంలో ఎవరు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదని, భారీగా అయితే తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది నువ్వు వస్తే అంటూ మరి ఎన్టీఆర్ని ప్రోత్సహించారట. రాజకీయాల్లోకి వచ్చి సపోర్ట్ చేస్తే మరి ఏ రకమైన ఇబ్బంది ఉండదని, సినిమాలు రాజకీయాలు సైమల్టేనియస్గా చేసుకునేటువంటి కెపాసిటీ నీకు ఉంది అని మరి మెగాస్టార్ చిరంజీవి అయితే ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ని రిక్వెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి సంబంధించిన విషయాల్లో మీరు సపోర్ట్ చేస్తే రాజకీయంగా మంచి సక్సెస్ని సాధిస్తారని, తెలుగుదేశం పార్టీ విజయం అనేది అందరికీ దక్కేది కాదు, ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీ విజయానికి మీరు భాగం కావాలి అంటూ మెగాస్టార్ చిరంజీవి కోరారట.